హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం sundirect Telugu basic pack రెండు వేల ఇరవై ఐదు గురించి పూర్తి క్లారిటీగా తెలుసుకుందాం. ధర ఎంత, ఏ ఏ తెలుగు ఛానల్స్ వస్తాయి, స్పోర్ట్స్ ఉన్నాయా, అన్నీ డీటెయిల్గా చెప్తా. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. సన్ డైరెక్ట్లో ఎక్కువగా యూజర్లు తీసుకునేది తెలుగు బేసిక్ ప్యాక్. ఇది budget friendly pack. Telugu channels మొత్తం కవర్ అవుతాయి. రెండు వేల ఇరవై ఐదుకి అప్డేట్ అయిన పూర్తి సమాచారం ఇప్పుడే చూద్దాం. వ్యాలిడిటీ అండ్ ప్రైజ్ గురించి చెప్పాలంటే ఈ ప్యాక్ నాలుగు వేరే వేరే వ్యాలిడిటీస్లో దొరుకుతుంది. వన్ మంత్ ప్యాక్ రెండు వందల అరవై ఐదు, త్రీ మంత్స్ ప్యాక్ ఏడు వందల తొంభై ఐదు, సిక్స్ మంత్స్ ప్యాక్ పద్నాలుగు వందల ఐదు, ట్వెల్వ్ మంత్స్ ప్యాక్ రెండు వేల ఆరు వందల ముప్పై ఐదు. ఈ తెలుగు బేసిక్ ప్యాక్లో మొత్తం ఛానల్స్ నలభై రెండు వరకు ఉంటాయి. అందులో మన తెలుగు ఛానల్స్ మాత్రమే పంతొమ్మిది, మిగతావి kids, sports, infotainment, news. Telugu ఛానల్స్లో Gemini T V, Gemini movies, Gemini comedy, Gemini music, Gemini live, Telugu cinema club, Maa movies, Maa gold, Maa music, Maa T V, Zee Telugu, Zee సినిమాలు, ETV, ETV cinema, ETV plus, ETV Abhiruchi, ETV live, ETV Andhra Pradesh, ETV Telangana. ఇది తెలుగు ఛానల్స్ పూర్తి లిస్టు రెండు వేల ఇరవై ఐదుకి అప్డేట్ అయినది. బాలింతలకు కూడా ఎంటర్టైన్మెంట్ అందించడానికి ఈ ప్యాక్లో కిడ్స్ ఛానల్స్ ఉన్నాయి. Khushi T V, Nick Hungama, Sonic Nickelodeon, Nick Junior, ETV Balbharat, Gubbare, Sony I. Kids channels మొత్తం ఎనిమిది. చిన్నపాటి నాలెడ్జ్ అండ్ న్యూస్ కోసం కూడా కొన్ని ఛానల్స్ అందిస్తారు. అదే ఇన్ఫోటైన్మెంట్లో త్రీ ఛానల్స్, అవి National Geographic, D History channel, Nat Geo Wild. న్యూస్లో త్రీ ఛానల్స్లు, అవి C N B C T V eighteen, C N N News eighteen, India Today T V. I P L cricket sports program చూసేవారికి స్పోర్ట్స్ ఛానల్స్ మూడు ఉన్నాయి. Star Sport two Telugu, Star Sports one Telugu, Star Sports three. ఇంగ్లీష్లో స్టార్ స్పోర్ట్స్ కేల్ ఒక ఛానల్స్, కన్నడలో స్టార్ సువర్ణ, సువర్ణ ప్లస్, కలర్స్ కన్నడ మూడు ఛానల్స్లు, హిందీలో ఎపిక్ టీవీ, ఇషారా రెండు ఛానల్స్లు. ఛానల్స్ లిస్ట్ కొన్నిసార్లు మారొచ్చు, కానీ ప్రస్తుతానికి ఇది లేటెస్ట్ అప్డేట్. మరి ఫైనల్గా చెప్పాలంటే sundirect Telugu basic pack రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో మంచి ప్యాక్. మొత్తం Telugu channels, sports, kids, movies ఇవన్నీ కలిపి రెగ్యులర్ ఫ్యామిలీ యూజ్కి బెస్ట్. మా వద్ద ఐకాన్ స్టార్ బిజినెస్ రీఛార్జ్ యాప్లో sundirect రీఛార్జ్ చేసే ముందు తెలుగు బేసిక్ ప్యాక్లో ఎలా చూడాలో తెలుసుకుందాం. రీఛార్జెస్ను క్లిక్ చేసిన వెంటనే డిటిహెచ్ను ఎంచుకోండి. తర్వాత sundirect ఎంచుకోండి. స్మార్ట్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి dth ప్లాన్పై క్లిక్ చేసిన వెంటనే తెలుగు బేసిక్ ప్యాక్ ఎక్కడ ఉందో కింద స్క్రోల్ చేసి చూడండి. One month, three months, six months, twelve months ఇలా ప్రైజ్తో సహా క్లియర్గా చూడవచ్చు. ఎన్ని నెలలు రీఛార్జ్ చేయాలనుకుంటున్నారో మంత్ను సెలెక్ట్ చేసి రీఛార్జ్ చేయవచ్చు. మా వద్ద మల్టీ రీఛార్జ్ యాప్ల కొరకు రీటైలర్ ఐడి కావాల్సిన వారు వాట్సాప్ ద్వారా సంప్రదించినట్లయితే ఫ్రీగా ఐడి క్రియేట్ చేసి ఇవ్వబడును. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి recharge plans, D T H packs, A E P S and recharge application గురించి రోజు వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.